సో ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే మరొక ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలతో మేము ముందుకైతే వచ్చాను నేను. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఈ ప్రమాదం అయితే సంభవించిందనమాట. కర్నూలు జిల్లా మద్దికేర పరిధిలో ఆదివారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మినీ వ్యాన్ టైరు పేలి బోల్తా పడగా ఇద్దరు వలస కూలీలు అయితే మృతి చెందారు. వివరాలకు మనం వెళ్తే మండల కేంద్రమైన మద్దికెరలో గుంతకల్ అదేవిధంగా మద్దికేర రోడ్డు ప్రమాదంలో వాహనంలో కొందరు కూలీలు వలస వెళుతూ ఉన్నారన్నమాట. అయితే టైర్ పేలటంతో వాహనం బోల్తా పడింది. దీంతో సంఘటనా స్థలంలోనే ఇద్దరు మహిళలు మృతి చెందారు. మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి తెలుస్తుంది. ప్రమాదంలో మృతి చెందిన మహిళలు మద్దికెర గ్రామానికి చెందిన వారిగా కూడా గుర్తించడం అయితే జరిగింది. అయితే జస్ట్ టైర్ పేలటంతో బోల్తా ఏకంగా వాహనం అయితే బోల్తా పడిపోయింది అనమాట. సో వాహనం బోల్తా పడటంతో రివర్స్ ఎప్పుడైతే పడిపోయిందో సో వారైతే చనిపోవడం అయితే జరిగింది మహిళలు. సో మొత్తంగా ఐదుగురికి అయితే ఇద్దరు చనిపోయారు, ముగ్గురు పరిస్థితి అత్యంత విషమంగా ఉంది. మిగిలిన వారికి అయితే గాయాలు అవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.